గ్రంథాన్ని ఆవిష్కరించవలసిందిగా, ఈ సంచికను ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. అవధాన విద్యా వికాస పరిషత్తును స్థాపించి ఆసక్తి అభినివేశము కలిగిన వారిలో మరండి రండి శర్మ గారు, వాసంతి గారు.
దాదా
అవధాన విద్యలో శిక్షణ ఇస్తూ ఎందరో అవధానులను రూపొందిస్తున్న శ్రీ దత్తాత్రేయ శర్మ గారు అవధాన పుష్కరిణి అనే మాసపత్రికను సాంకేతిక మాధ్యమం ఆధారంగా నిర్వహిస్తున్నారు.
జయ జయ
ఫస్ట్ నేను ఒక్కడినే నేను ఒక్కడినే ఎందుకు పట్టుకుంటున్నా అంటే నేను మాత్రమే ఆవిష్కరించాను అని అందరికి తెలియదు.
మరండి మీరు కూడా. అంతే కదా మరి, అప్పుడు మాకు నిత్యానందం కలుగుతుంది.
తీసారా?
ఆచార్య వెలుదండ నిత్యానందరావు గారి చేతుల మీదుగా ఆవిష్కృతమైన అవధాన పుష్కరిణి
సామూహిక ఆవిష్కరణ.
ముచ్చటైన మూడవ సంచిక.
చాలు.
ఇద్దరు వెంకటరమణలకి మధ్యలో ఉన్నాను నేను,
ఆన్లైన్ పత్రికలకి ఎక్కువ ప్రింట్ చేయడం.
అంతే కదా.
నా కూతురు ఒకసారి
ఇద్దరు వెంకటరమణ గారు పట్టుకున్నారు కాబట్టి మధ్యలో ఉన్న నేను పట్టుకోకపోయినా అభ్యంతరం లేదు. పద్యాన్ని గురించి, అవధానాన్ని గురించి పరిచయం చేసే అద్భుతమైన ఈ సంచికల గురించి రెండు మాటలు ముందుగా బాలాంతరపు వెంకటరమణ గారు తెలియజేస్తారు. అలాగే మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు కూడా ఈ సంచికల గురించి రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
దీని రెండవ, ఇది మూడవ సంచిక ఆవిష్కరణ. ఈ రెండవ సంచిక ఆవిష్కరణ జగద్గురువులు విధుశేఖర స్వామి వారి సమక్షంలో జరిగింది. మూడోది నా సభలో జరగడం నా పూర్వజన్మ సుకృతం అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరుమాములకు చాలా చాలా కృతజ్ఞతలు సమర్పిస్తాను. ఇప్పుడు ఈ సంచిక గురించి మీరు
సభా సరస్వతికి నమస్కృతి. ముందుగా బాలాంత్రపు వారికి నమస్కారాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతాభివందనాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వారి గొప్ప కార్యక్రమం, వారి కార్యక్రమంలో మేము చొరబడ్డాం. ఒక సమయం రెండు కలిసి వచ్చినాయి. ఇవ ప్రతి నెల శుక్లపక్ష విధియ రోజున ఆవిష్కరించాలని ఒక నియమం పెట్టుకున్నాం. అంటే ఇంగ్లీషు దాని ప్రకారం కాకుండా విధియ రోజున చేయాలని ఒక సంకల్పం. ఆ సంకల్పం ఇవాళ కుదిరింది. అది ఈ కార్యక్రమానికి రావాలి, ఎట్లాగో రావాలి. ఎట్లాగో వస్తున్నప్పుడు ఇంతమంది కవి పండితులు ఒక్క చోట దొరకడం అన్నది చాలా అరుదైన విషయం. ఎందుకంటే వారు చేస్తున్నటువంటి మహాయజ్ఞం అది, బాలాంత్రపు వారు చేస్తున్నది సామాన్యమైన విషయం కాదు. ఇవాళ తెలుగు భాషకు ఏ తెలుగు భాషోపాధ్యాయుడైనా లేదా తెలుగు నేర్చుకునే ఎవరైనా సరే వారి పుస్తకాలన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే చాలు, గొప్ప పండితుడైపోతాడు. అంత సరళ సుందరంగా అందంగా తీర్చిదిద్ది ప్రతి సంచికను కూడా పరిచయం అన్న పేరుతో పెట్టి వారు, నేను మళ్ళా ఇంతకుముందు కూడా ఇదే మాట చెప్పాను, అనంతకృష్ణ గారు ఇదే అంటారు, ఏంటంటే పరిచయం అని ఒక అబద్ధం ఆడి ఆ పుస్తకాన్ని మొత్తాన్ని కూడా సమగ్రంగా లోకానికి అందిస్తున్నారు. ఏది అందించాలో ఏది చేయాలో అది అందిస్తున్నారు వారు. ఈ రకంగా ఇవాళ తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి ఆణిముత్యాలన్నింటినీ కూడా లోకానికి వెలయింపజేస్తూ నిరంతరం నిరంతరాయమైన కృషిని చేస్తున్నటువంటి బాలాంత్రపు వారికి ఈ సభా వేదిక గుండా హృదయపూర్వక నమస్సుమాంజలి. రెండవ అంశం ఏంటంటే అవధాన విద్యా వికాస పరిషత్ మీ అందరి ఆశీర్బలంతో పురుడు పోసుకొని నాలుగు శిబిరాలు ఇంతవరకు నిర్వహించాం. ఇవాళ ఒక చారిత్రకమైన అవసరం ఏర్పడిందా అన్నట్టుగా ఈ సంస్థ ఆవిర్భవించింది. తెలుగు భాషనే మాట్లాడుతూ మాట్లాడడం కరువైన సమయంలో తెలుగు భాషలో పద్యాలు రాయగలరా అని ఒక ప్రశ్నార్థకంగా అందరూ చూస్తున్న సమయంలో తెలుగులో పద్యాలు రాయడమే కాదు అవధానాలు కూడా చేయగలరని నిరూపించడానికి ఒక దుస్సాహసమే చేశాం మేము. అయినా ఆ సాహసం మీ అందరి ఆశీర్బలం వల్ల అది సఫలం అవుతుందని ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఇవాళ అవ నవతరానికి అవధానులు ఈ వేదిక గుండా, ఈ మాధ్యమం గుండా వస్తున్నారు, బయటకు వస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మల్లాప్రగడ వంటి విద్వన్మణులు విద్వన్మణులు వారు అక్కడికి వచ్చి శిబిరాలలో వారు ఉపన్యాసాలు చెప్పడం ఇవన్నీ కూడా కారణం. తర్వాత ఆముదాల మురళి గారు, బులుసు అప్పన్న గారు లాంటి వాళ్ళు నిరంతరంగా ప్రోత్సహిస్తూ ఉండడం, డాక్టర్ జిఎం రామశర్మ గారు, అయాచితం వారు లేరు, వారు కూడా, అష్టకాల నరసింహరామశర్మ గారు ఒక్కరు కాదు, అవధాన రంగంలో ఉన్న పెద్దలందరూ కూడా ఈ ప్రయత్నాన్ని గొప్పగా ఆమోదించారు. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ చెప్పాలి నేను తప్పకుండా, నేను ఈ సంచిక వేస్తున్నాను చెప్పగానే బాలాంత్రపు వారు చాలా ఆనందపడ్డారు. ఆనందపడమే కాకుండా వారు హార్దికంగా ఆర్థికంగా కూడా సహాయం అందించారు. అది సభ మీద చెప్పొద్దు కానీ వారు అంతటి సౌజన్యమూర్తి. అందుకని నేను చొరవ చేసి నన్ను మామ అంటారు ఆయన, మరుమామలలో మామ తీసుకొని మామ అంటారు. అందుకని అంత మా మా మీ మా మధ్యన ఉన్నటువంటి అంత అనుబంధం అది. ఆ అనుబంధంతో నేను ఇక్కడ ఆవిష్కరింపజేయడానికి పూనుకున్నాను. ఇంకొక విశేషం ఏంటంటే, మొదటి సంచికని వర్గల్ సరస్వతి మాత సన్నిధానంలో విజయదశమి సందర్భంగా ఆ నవరాత్రుల్లో అక్కడ ఆవిష్కరించి వచ్చాం. రెండవ సంచికను నడుస్తున్నటువంటి భారతీ స్వరూపమైనటువంటి జగద్గురువులు విధుశేఖర భారతీ స్వామి వారి కరకమలముల మీదుగా ఆవిష్కరణ జరిగింది. పెద్దలు ఇక్కడ చాలా మంది ఉన్నారు, మా చింతావారు అందరూ చూశారు అసలు. ఇక మూడవ సంచిక ఇది ఇవాళ ఇక్కడ ఆవిష్కృతమైంది. ఇంతకంటే ఒక పది నిమిషాల ముందుగా పుష్పగిరి నుంచి వచ్చాము మేము. పుష్పగిరి పీఠాధీశ్వరులు వారు ముచ్చటపడి పిలిపించుకొని వారు ఆనందించి వారి పుస్తకాన్ని ఆవిష్కరించి ఆ తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇవాళ రెండు సార్లు విడుదలైంది ఈ పత్రిక.
విధియ విధియ సార్థకమైంది.
అదొక విశేషం.
విధియ సార్థకమైంది.
అది ఒక
రె- రెండు సార్లు ఆవిష్కరింపబడిన మూడో సంచిక.
ఇది మూడో సంచిక, రెండు సార్లు ఆవిష్కరింపబడిన మూడో సంచిక. ఇక్కడ ఆవిష్కరణ ఏం కాదు, విడుదల మాత్రమే. అందుకని ఆవిష్కరణ కూడా విడుదల అంటున్నాను. అలా ఇక్కడ ఆవిష్కరింపబడడానికి కారణం ఏంటంటే, సహృదయ మిత్రులు నిత్యానందరావు గారు, వారు వీసీగా ఉండడమే కాకుండా మాకు అత్యంత ఆత్మీయులు. మేము చేస్తున్న ఈ ప్రయత్నాల్లో వారు నిరంతరం మాకు భాగస్వామి, వారు ఉండడం. అలాగే మహామహోపాధ్యాయులు అని నా దృష్టిలో నేను అనుకోవాల్సిన వ్యక్తులలో అటు మల్లాప్రగడ వారు, ఏల్చూరి వారు, వారు ఉండడం ఈ సభలో. తర్వాత చింతావారు, గట్టి కృష్ణమూర్తి గారు లాంటి పెద్దలంతా ఈ సభలో ఉండడం. ఇది ఒక్కటి కాదు, మా ఈ ప్రయత్నాలన్నిటికీ కూడా అందరూ పెద్దలు ఆశీర్వాదమృతాన్ని అందిస్తారు కనుక ఈ సంచిక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సంచిక గురించి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఏమిటంటే, అవధాన విద్యా వికాస పరిషత్తు ప్రతి సంవత్సరం శిబిరాల రూపంలో విద్యార్థులను ఒక చోట చేర్చి వారి మహామహులైనటువంటి పండితులందరినీ చూపించి వాళ్ళ ద్వారా అవధానానికి సంబంధించిన అనేక రహస్యాలను అంటే కాస్త కూస్తో పద్యం రాయగలిగిన వాళ్ళకు తెలుపుతున్నాం. ఆ తెలిపిన విషయాలన్నీ కూడా అక్షర రూపంగా వాళ్ళకి అందిస్తే ఇంకా బాగుంటుందన్నటువంటి ఆలోచనలోంచి పుట్టుకొచ్చిందే ఈ అవధాన పుష్కరిణి. అంటే చక్షురక్షర సంయోగంతో మరింత జాగ్రత్తగా ఉంటుందని. రెండవది, ఇది ఆన్లైన్ పత్రిక మాత్రమే. ఇక్కడ మీకు ఒక కోడ్ ఉంటుంది, ఆ కోడ్లో మన పత్రికలన్నీ చదువుకోవచ్చు, జాగ్రత్త భద్రంగా మన ఫోన్లో పెట్టుకొని చదువుకోవచ్చు. ఎప్పుడైనా ఎక్కడైనా అవి చూసుకునే వీలుగా ఒక యూనిక్ కోడ్ సిద్ధం చేసి పెట్టాము. దాని తర్వాత ఈ పత్రికలు మా లక్ష్యం ఏమిటంటే, ప్రతి పత్రిక జీవితకాలం జీవితకాలం అనుకుంటారు. నేను అట్లా అనుకోవట్లేదు. ఒక ఐదు సంవత్సరాలు దీన్ని టార్గెట్ పెట్టుకున్నాను. ఐదు సంవత్సరాల్లో అరవై పత్రికలు వస్తాయి. అరవై పత్రికలు మొత్తం ముందర పెట్టుకుంటే అవధానానికి సంబంధించిన సమగ్రమైనటువంటి ఒక విజ్ఞాన సర్వస్వం మనకు అందినట్టుగా ఉండాలని ఒక ఆలోచన. ఆ ఆలోచన అమ్మవారు నడిపించిన తీరుగా నడుస్తుంది. మా కేవీఎన్ ఆచార్య గారు, మా విట్టుబాబు గారు, ఈ రూపశిల్పి మొత్తం కూడా ఆయన విట్టుబాబు గారు, ఆచార్య సార్ అయితే నా వెంటనే ఉంటారు మొత్తం ఆయన.
మా సోదరుడు దర్శనం పత్రిక ద్వారా కావలసిన ప్రచార ప్రభావాలు కల్పిస్తున్నారు. ఈ రకంగా అందరి ప్రోద్బలంతో ఈ అవధాన పుష్కరిణి పుష్కరిణిలో అందరం మునుగుదాం. మా ఏల్చూరి వారు ఇంకా మాకు ఇంకా బాకీ ఉన్నారు, వారు వారు కూడా చేంజ్ చేసుకుంటారు.